మీరు ఇంట్రడ్యూస్ అయినప్పుడు ఆ ఏజ్లో జనరల్గా గ్లామర్గా చెయ్యాలి, గ్లామర్గా కనిపించాలి అనిపించడం అనేది చాలా న్యాచురల్ ఫినామినా, న్యాచురల్ ఫీచర్ అది.
హ్మ్. హ్మ్.
బట్ మీకు ఎప్పుడు అలా అనిపించలేదండి? మీకు అన్నీ మీరు ఎప్పుడు ఆ, చాలా యంగర్ డేస్లోనే మీరు అన్ని హెవీ క్యారెక్టర్స్ చేసేసి
ఎందుకు నోములో డాన్స్ చేయాల? అది అది యాంటీ అదేంటి lady negative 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 heroine అంటే పాటలన్నీ ఇప్పుడు వ్యాంప్ అన్న వ్యాంపే అనుకోండి, ఆ రోజులు అది correct
vamp vamp character అది. వ్యాంపే, as far as language is concerned వ్యాంపే.
vamp is the right word. So అయితే అప్పుడు నాకు ఏజ్ తెలీదు, అది కూడా నేను డాన్స్ చేస్తే కూడా నాకు సి అది చాలా ఒకలా ఒక టిపికల్ ఏజ్ అది.
మీకే క్యూట్గా ఉంటుంది. Yes,
You don't know what is right, what is wrong.
అవును,
So అందుకని నేను ఏంటంటే అలాంటి టైంలో ఒక ఒక సెన్షియస్గా ఒక సాంగ్ చేసినా ఒక ఇది చేసినా దాంట్లో మనకి తెలిసేది కాదు.
ఎగ్జాక్ట్లీ.
అండ్ వాళ్ళు కూడా అంత ఎక్స్ట్రీమ్స్కి వెళ్ళిపోయి చే- చేసేవాళ్ళు, కెమెరా పెట్టి దేనో ఆ రోజుల్లో ఈ డాన్సులు ఇలా ఐటమ్ సాంగ్ చేయాలంటే ఈ దానికి ఐటమ్ సాంగ్ చేసే ఆర్టిస్టులు వేరే ఉంటారు, వాళ్ళతోనే కాబట్టి మనం అలా తీయాలి అలా అని.
చేసేవారు కాదండి, వేరే ఉండేవారు కదా అప్పుడు. అప్పుడు వాళ్ళకి వేరే పాపులారిటీ ఉండేది. జ్యోతిలక్ష్మి గారు వాళ్ళందరూ, హలం వాళ్ళందరూ మాస్ మెటీరియల్ కదా.
అవును అవునవును. సో వాళ్ళ కోసం సినిమా వెళ్ళి చూసేవాళ్ళు.
ఉమ్,
సో మేమంతా చేసినప్పుడు ఏదో చిన్న పిల్ల ఏదో నెగటివ్ రోల్ అది ఇది అట్లా అని అనుకున్నాను. సో నేను and apart from that basically నేను మామూలుగా శారీస్ నాన్ నేను చాలా సింపుల్ క్యాజువల్గా ఉంటాను అలా అంతే.
అవును,
కాబట్టి నాకు చీరలు కట్టుకోవడం నాకు ఎక్కువ ఇష్టం. అంటే నాకు I was huge fan, ఇంతకుముందు కూడా చాలా ఇంటర్వ్యూస్లో చెప్పా, హ్యూజ్ ఫ్యాన్ ఆఫ్ జయా బా Jaya Bachchan
Jai Bachchan, exactly,
and then Smita ఆమె పటేల్ అండ్ వీళ్ళు చాలా ఆ టైంలో.
స్మితా పాటిల్.
సో నాకు ఎక్కువ అంటే ఆ కాటన్ శారీ, ఆ పొడుగు జడ అలా ఉండాలి, అలా ఎక్కువ ఇష్టం. బట్ పర్సనల్గా బయట అది ఇష్టం, ఓపిక లేదు. ఆ- ఆ మిగతా వాళ్ళు హెల్ప్ చేస్తారు కాబట్టి ఆ చీర కట్టుకోవడాలు, ఆ జడలు వేసుకోవడం. ఇంట్లో మనకెక్కడ ఓపిక ఉంటుంది, ఏదో ఒక జీన్సో లేకపోతే ఒక షర్టో ఏదో ఒకటి తగిలించుకుని టీ షర్ట్ వేసుకుని తిరిగే వ్యక్తిని నేను.
అవునండి,
సింపుల్గా ఉండాలని. ఆయన నాకు పెద్దగా డ్రెస్ చేసుకోవడం అంటే బయట ఇంకా తప్పక చేసుకోవడమే తప్ప, లేకపోతే నాకు నా- నాకు హ్యాంగర్లో ఏదైనా డ్రెస్ పెడితే అది తగిలించుకుని వెళ్ళే ఇది.
చాలా క్యాజువల్గా ఉండే మర్చినండి మీరు. అదే అన్నాను, ఏదో నేను jayasudha బయటకు వెళ్తున్నాను కాబట్టి ఇలా ఉండాలి అని ఎప్పుడూ అలాగా.
అంటే నాకు బాగా డ్రెస్ చేసుకోవాలంటే నేను బయటికి వెళ్ళేటప్పుడు పెళ్ళిళ్ళకి వెళ్ళినా తర్వాత ఎక్కడన్నా వెళ్ళినా నా చీరలు అందరూ చూస్తారు, చీరలు చూస్తారు.
చీరలే చీరలే ఆ,
సో అందువల్ల కానీ ఆ, ఒకప్పుడు ఈవెన్ జ్యువెలరీ కూడా బాగా డిజైన్ చేసి వేసుకునేవాళ్ళం, అది కూడా చూసేవాళ్ళు.
అవును.
బట్ ఆ ఏజ్ అది వేరే, మనం మనం బాగా కనిపించాలని ఇప్పుడు ఉంటుంది. ఏజ్ పెద్ద అయినా చిన్న
బట్ ఇప్పుడు ఏంటంటే అదొక రెస్పాన్సిబిలిటీ అయిపోతుంది కదండి. jayasudha గారు వస్తున్నారంటే ఆ ఇమేజ్, ఆవిడ ఎలా ఉంటారు అని ఆ అబ్జర్వేషన్ ఎక్కువ ఉంటుంది మీ మీద.
ఉమ్. ఉంటుంది. బట్ ఏంటంటే నేను ఇప్పుడు కూడా ఓపిక ఉంటే చీర కట్టుకుని వెళ్తాను.
నేను వేరే డ్రెస్ వేసుకుని వెళ్ళానంటే ఆ రోజు నాకు ఓపిక లేదని అర్థం అనమాట. బట్ ఎప్పుడు నేను నాలాగా ఉంటాను. సో ఎవ్రీబడి నోస్ నేను అవుట్ ఆఫ్ the వేరేలా కనిపించాను. నేను ఎప్పుడు ఒకేలా కనిపిస్తాను.
అవునండి.
ఏదైనా వేరే salwar kameez or you know sari ఏది కట్టుకున్నా. సో నేను నేనుగానే ఉంటాను. నేను ఇంకోళ్ళ కనిపించాలని ప్రయత్నం చేయను కాబట్టి
ప్రయత్నించలేదు ఎప్పుడు కూడా మీరు. ఎగ్జాక్ట్లీ.
నేను
కాబట్టి మీరు యూజువల్ లుక్లోనే ఎప్పుడు ఉన్నారు.
అవును.
కాకపోతే సినిమాల్లో అప్పుడప్పుడు కేడీ నెంబర్ వన్ కానీ లాయర్ విశ్వనాథ్ కానీ వాటిలో కొంచెం మీరు జీన్ ప్యాంట్లు గట్టా వేసుకుని పాటలు పాడడం, మాస్ సాంగ్స్ గట్టా.
వేసుకుని డాన్సులు కూడా ఏవో ఉన్నాయి చాలా బాగా. లాయర్ విశ్వనాథ్ సాంగ్స్ బాగున్నాయి, నా ఫేవరెట్ సాంగ్స్ అని.
అవును, ఆ పాట మీ అనురాగం, ఎస్, చాలా మంచి సాంగ్ అండి అది.
పిలిచే పిలిచే అనురాగం, బైక్లో అదే సైకిల్ అదే
అప్పట్లో పెద్ద హిట్ అది
షరాబీ అని ఒక పాట ఉంటుంది.
షరాబీ అనే పాట. ఎగ్జాక్ట్లీ.
అవును, అదంతా చాలా సాంగ్ నాకు చాలా ఇష్టం.
షరాబీ సాంగ్ కొంచెం చిన్న పిసరు.
ఒక చీటాల డ్రెస్ లాగా ఒకటి వేసుకుని, ఆ చైన్ ఒకటి మెడలో పొడుగు చైన్లు ఇలా వేసి, అది అది ఆ చైన్ వేసుకుని వెయిట్ అయిపోయి బ్లడ్ క్లాట్ అయిపోయి నెక్ అంతా బ్లూ అయిపోయి అలా అంతా ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ. అయ్యో,
ఆ రోజుల్లో టె టెక్నికల్ టెక్నాలజీ కాదు కానీ ఆ రోజుల్లో ఏంటంటే మనకి ఇప్పుడు ఉన్నంత ఇవి ఉండేది కాదు, మెటీరియల్స్ దొరికేది కాదు.
మేకప్ మెటీరియల్.
వేరే మే లేదు, ఈవెన్ చైన్ గోల్డ్ చైన్ లాగా మనం ఇప్పుడు జస్ట్ చాలా డిఫరెంట్ మెటీరియల్స్లో లైట్ వెయిట్తో మనం వేసుకోగలం. ఆ రోజు నిజంగా చైన్స్ హెవీ చైన్స్ వేస్తారు మెడలో వేసరికి అట్లా అలా చాలా ఉంటుంది ఆ రోజుల్లో.
ఓకే ఓకే.
కిరీటాలు కానీ లైట్ వెయిట్ కిరీటాలు ఇప్పుడు ఈ రోజుల్లో వేరే.
అమ్మో, లైట్
అందుకనే నేను పౌరాణిక సినిమాలు చేసేదాన్ని కాదు. First of all language problem, పౌరాణిక లాంగ్వేజ్
అది మీకు మామూలుగానే తెలుగు రాదు, దాని మీద గ్రాంధికం బుక్కిష్గా ఉంటాయి, సాంస్క్రిటైజ్డ్ డైలాగ్స్.
అస్సలు ఛాన్సే లేదు, అది తిరగదు నోరు
కానీ రామారావుతో చేసినట్టున్నారు సినిమా కదా, వెంకటేశ్వర కళ్యాణం.
చేసా. అది మన వెంకటేశ్వర. అవును, అప్పటికే వంద సినిమాలు అయిపోయింది, కానీ వాయిస్ నాది కాదు దాంట్లో.
అవునా?
వంద సినిమాలు అయ్యాక ఒక ఆర్టిస్ట్ వాయిస్, వంద సినిమాలకి వాయిస్ ఇచ్చిన యాక్ట్రెస్ వాయిస్ కాకపోతే ఎలా ఉంటుంది చెప్పండి.
ఎందుకు మీ అంటే మీరు మీరే వద్దనుకున్నారా లేకపోతే రామారావు
రామారావు గారు అన్నారు అసలు అసలు ఏంటి ట్రై చేశారు నాతో, చెప్పించారు. చెప్పిస్తే అసలు లక్ష్మి లక్ష్మి మాట్లాడట్లేదు,
jayasudha మాట్లాడినట్టు?
లక్ష్మి లక్ష్మి వేరేలా మాట్లాడుతుంది. అంటే సహజానికి ఒక హద్దు ఉంటుంది కదా, సహజ నటి అన్నంత మాత్రాన లక్ష్మిని కూడా సహజం చేసేస్తే మరి అది రా రాలే నాకు సరిగ్గా.
ఎగ్జాక్ట్లీ.
అక్కడ ఎక్కడో అంటే ఆయన పర్ఫెక్షనిస్ట్ కదా రామారావు గారు.
అమ్మో,
సో బాలా కూడా మా సినిమాలో బాలా కూడా నారదుడిగా చేశారు.
నారదుడు. అవును.
సో బాలా కూడా ఇద్దరికి కొంచెం మాలా ఇదిగా ఉండేది. తను కూడా అప్పుడే చదువుకుని అది బట్ వచ్చి ఎవరు తెగ కొడుకు ఎన్టీఆర్ గారు పుత్రుడు కాబట్టి పాలిష్ చేసి రుద్ది పర్స పర్సనల్గా తనకి ఇష్టం అలా మా ఇప్పుడు కూడా మాట్లాడి డైలాగ్లోనే చెప్పేస్తుంటారు.
పాపం ఆయనకి అదొక బ్యాగేజ్. అన్నీ
సో ప తనకి అది ఒక ఛాలెంజ్గా తీసుకుని తను ఆ, ఆ సినిమా బాగా చేశారు, డైలాగ్స్ అన్నీ చెప్పేశారు.
బాగా చేశారండి అతను బాలకృష్ణ గారు.
ఇద్దరు క్యాండిడేట్స్లో ఒక క్యాండిడేట్ సక్సెస్ ప్రూవ్ అయ్యారు.
త్రూ అయ్యారు.
నేనే సార్ నాకు డబ్ చేశారు దాంట్లో, చెప్పారు, చెప్పేసి చేశారు.
ఓకే, మీకు చెప్పారా రామారావు?
రే, రామారావు గారు చెప్పారు, ఆ, jayasudha వాయిస్ డబ్ చేస్తున్నాం అని, ఆ, చేస్తున్నాం అని చెప్పారు. వాళ్ళు కూడా మా- నాకు ఫోన్ చేసి చెప్పారు. అది జరిగింది.
ఇది ఆ సాంగ్ కూడా మంచి హిట్, ఇది నా హృదయం ఇది నా నిలయం అనే సాంగ్, బాలుగారు సుశీల్ గారు పాడింది సాంగ్.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును, దాంట్లో దాంట్లో రెండు నేను లక్ష్మిగాను బీబీ నాంచారిగా, పద్మావతిగా జయప్రద చేసిన సినిమా ఆ.
జయప్రద గారు చేశారు. అంటే ఈ పౌరాణికం మీరు జానపదం కూడా చేయలేదు ఎక్కువగా, ఒకటే అదే అంటున్నా.
చేశారు. ఒకటే ఒకటి అది విట్లాచారి గారి సినిమా, అప్పుడు మరీ చిన్నపిల్ల.
ఆ సాంగ్ గుర్తుందా మీకు?
ఇది మొన్న ఎవరు ఎక్కడో చిన్న షార్ట్స్లో పాట వచ్చింది, గువ్వా గూడెక్కి రాజు మేడెక్కే ఓ జాంబవంత వినవోయి వి-" జాంబవంతులంతా డాన్స్ తమాషా.
అదే విట్లాచారి గారి సినిమాది. ఓకే ఓకే
అప్పుడు కూడా same age at much before Jyothi అంత ఆ టైంలో.
బా ఓకే, దాంట్లో
బట్ నేనే హీరోయిన్ దాంట్లో కూడా, డ్యూయల్ రోల్ అనుకుంటా పైగా దాంట్లో.
అబ్బా, సో వెరీ యంగ్గా డ్యూయల్ రోల్ చేసిన రికార్డ్ కూడా మీకే ఉంది.
ఏం ఏం రికార్డులు, ఒక్కొక్కరి రికార్డు తీస్తే చాలా రికార్డులు బయటకు వస్తాయి
రికార్డు అసలు ఆ మెయిన్ రికార్డ్గా మాట్లాడుకోవాలంటే, అంటే in my observation title roles మీరు చేసినన్ని సినిమాలు వరల్డ్ సినిమాలోనే ఎవరు చేసి ఉండరు.
అని నేను మొన్న విన్నాను. అది ఎవరో కూడా చెప్పారు, కొంచెం దాని మీద వర్కౌట్ చేసి ఆ, మీరు రీసెర్చ్ చేయమని చెప్పారు.
ఎగ్జాక్ట్లీ.
రీసెర్చ్ చేయమని, రీసెర్చ్ చేయండి, న- మాకు తెలిసి మీరు మీరే అవుతారు అది. గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్కి అది ఆ, ఇది చేయమని చెప్పారు. బట్ the problem ఏంటంటే వాళ్ళు ఇంతవరకు తీసుకున్నారు కానీ మనం చాలా జాగ్రత్తగా చేయాలి. మలయాళంలో ఎక్కువ సినిమాలు చేస్తారు ఆర్టిస్టులు, మనలాగా మనకంటే వెయ్యి అక్కడ వెయ్యి సినిమాలు వంద సినిమాలు ఇలా ఉంటాయి ఒక్కొక్క హీరోయిన్.
అవును, అవునండి, అవును,
సో అక్కడ చాలా గొప్ప సినిమాలు ఉంటాయి. సో అది ఒక్కసారి చెక్ చేసి తర్వాత ఒక్కొక్క మిగతా వాళ్ళంటే గొప్ప సినిమాలు ఉండొచ్చు కానీ హిందీలో నంబర్ ఆఫ్ పిక్చర్స్ చేయలేరు. ఈవెన్ స్మితా పాటిల్ కానీ జయ జయ బచ్చన్ నుంచి ఆ, షబానా ఆజ్మీ గొప్ప గొప్ప క్యారెక్టర్స్ చేస్తుంటారు.
జయ బచ్చన్ గారు కానీ.
కానీ మనలాగా నాలుగు వందల సినిమాలు ఐదు వందల సినిమాలు ఉండదు లిస్ట్లో.
అవునండి, అవును,
మన సౌత్ ఇండియన్సే ఎక్కువ అలాంటి సినిమా అంత సినిమాలు చేస్తారు.
ఎగ్జాక్ట్లీ.
సో అందువల్ల అది కొంచెం మనం రీసెర్చ్ చేసి చూస్తాం నిజమేనా అని. ఎందుకంటే నాకు ఓపిక లేదు, నేను చేయలేను, నాకు గుర్తులేదు సినిమాలు.
లేదు, నో, లాస్ట్ టైం మన లాస్ట్ టైం మనం ఒకసారి దీని గురించి మాట్లాడుకున్నప్పుడు నేను I went through, అంటే మలయాళంలో మీరు అప్పుడు కూడా నాతో అన్నారు మలయాళంలో ఎవరైనా చేశారేమో అంటే నేను చెక్ చేశాను.
ఆ. ఉమ్. ఉమ్.
ఈ రికార్డ్ నాకు తెలిసినంత వరకు మీ బ్యాగ్లోనే ఉంటుంది.
అవును, ఉంటుంది.
ఉమ్, ఇంకా
బట్ అది మనం బాగా రీసెర్చ్ చేస్తే అప్పుడు మనం Guinness book of world records మన apply for it.
you can apply for that, apply
అంటే ఇప్పుడు అమ్మాయి అని తీసుకుంటే, ఆ ఏలో తీసుకుంటే, ఆ, నేను చేసిన నా నేను అనుకున్నా ఓ ఏ నుంచి స్టార్ట్ చేసి ఏదైనా గుర్తొస్తుందేమో నాకంటే రాలే.
రాదు.
నాది వచ్చి ఏంటి, అమ్మాయి మనసు నేను యాక్ట్ చేశాను.
అవును
అమ్మాయి మనసు ఆమె కదా నేనే.
అవును
దాని తర్వాత ఆడపిల్లల తండ్రి, ఆడపిల్ల తండ్రి కదా, గడుసమ్మాయి, పక్కింటి అమ్మాయి, గోపాలరావు గారి అమ్మాయి, ఆ, భార్యామణి, ఓ భార్య కదా,
ఉమ్. గోపాలరావు గారు అమ్మాయి, అవును, ఆడపులి,
శ్రీమతి ఒక బహుమతి, ఆడపులి, ఇట్లా వెళ్తూ ఉంటే లిస్ట్ వస్తానే ఉంది.
ఆ, అవును.
సో నా ఫ్యాన్స్ కూడా ఇద్దరు ముగ్గురు పాపం వాళ్ళు కూడా, ఒక అమ్మాయి పెద్ద ఫ్యాను, తను కూడా చేస్తున్నది ట్రైంగ్ టు.
ఒక ఎవరో మీకు ఒక ఆవిడ చాలా ఆర్డెంట్ ఫ్యాన్.
అంటే ఇప్పుడు నాది వచ్చేయచ్చు, లిస్ట్ వచ్చేస్తుంది, కానీ లిస్ట్ ఇంకో మిగతా వాళ్ళతో మనం చూసుకోవాలి జాగ్రత్తగా, కంపేర్ చేసుకుని జాగ్రత్తగానే.
కంపేర్ చేసుకోవాలి, కంపేర్ చేసుకోవాలి.
బా- నా- మన హిందీ అయితే ఛాన్స్ లేదు, వాళ్ళు మా గొప్ప సినిమాలు చేసినా స- వాళ్ళకి అన్ని నంబర్ ఆఫ్ పిక్చర్స్ లేదు, వాళ్ళ లిస్ట్లో లేదు.
అవునండి.
ఓన్లీ మలయాళం చూసుకోవాలి. తమిళ్ తమిళ్ కూడా కూడా ఆల్మోస్ట్ కొంచెం ఆ, ఎక్కువ మంది షేర్ చేసుకుని అట్లా కూడా ఉంది రాధిక కూడా.
ఒక్క మలయా
బట్ టైటిల్గా ఉండాలి అది.
నేను అదే అంటున్నా,
హీరోయిన్గా మంచి సినిమాలు, గొప్ప సినిమాలు వేరే, ప్రేమాభిషేకం నేను బాగా యాక్ట్ చేశాను, మేఘ సందేశం అట్లా కాదు, నా పేరు మీద ఉండాలి. అంటే ఆ అమ్మాయి ఆ క్యారెక్టర్ పైన ఉండాలి.
క్యారెక్టర్ పేరు మీద ఉండాలి. అదే టైటిల్ రోల్ అన్నాను ఇందాకలే, title role.
Title role, title role.
Jayasudha అని సినిమా వచ్చింది కదా మీది, jayasudha సినిమా వచ్చింది మీది.
Jayasudha వచ్చింది. సో ఆ టైటిల్ రోల్ అది చూడాలి.
ఉమ్, అదొక్కటి చెక్ చేసి కలియుగ స్త్రీ ఒకటి
కలియుగ స్త్రీ, ఆ, స- అదేంటి కాంచన సీత, ఓ వస్తున్నది మెల్లిమెల్లిగా లిస్ట్ చూద్దాం.
కాంచన. అదే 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 ఇలా అంటే అదే ఇలాగ ఎప్పుడో మీరు ఒక డిస్కషన్లా పెట్టుకుంటే, ఒక ప్యానల్ పెట్టుకుని మీ అభిమానులు అందరిని కూర్చుంటే ఒక్క పూటలో వచ్చేస్తాయి మొత్తం సినిమాలన్నీ కూడా.
ఉమ్. అవును.
కా- తర్వాత అసలు బేసిక్గా మీరు యంగ్ డేస్లో ఇండస్ట్రీలోకి వచ్చేయడం, coming from a very strong background, ఒక విజయ నిర్మల గారు, కృష్ణ గారు ఆ బ్యాక్గ్రౌండ్, తర్వాత లక్కీలీ మీకు మంచి సక్సెస్లు, ఇమేజ్లు రావడం. కానీ బట్ మీరు పేరైన హీరోలకు వచ్చేసి.